చైర్మన్, ఏఎంసీ చైర్మన్లు, మండలాధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీలు, చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, మాజీ చైర్మన్లు, మరి వివిధ హోదాలో ఉన్న అతిరథ మహారథులు ఆన్ డయాస్, ఆఫ్ డయాస్, ముఖ్యంగా మహిళా తల్లులు కూడా ఈరోజు కార్యక్రమం రావడానికి మరి యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు శిరస్సు వహించి నమస్కరిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లేనిది నాయకుడు లేడు. దానికి వందకు వంద శాతం గ్యారంటీ. ఈ నాయకుడు రావాలన్నా పార్టీ జెండా పట్టుకుంటేనే ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. నాలుగు ఐదు నెలల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది ఏ రోజు నమ్మకం లేకుండే, కానీ ఆయనే ముఖ్యమంత్రి అయినట్టుగా పక్కన ఎవరు ఆపలేడు, దేవుడు ఆపలేడు అంటున్నారు. ప్రతి పేదవాడి ఎమ్మెల్యేలు మేము కూడా గ్రామాలకు వెళ్ళి గ్రామ గరిబోలిగా తిన్నాం. మరి మనం చెప్పుకుంటలేము. ఇది వాస్తవం. మన గ్రామాల దగ్గర, చాయకుండల దగ్గర మనం చెప్పింది చేసుకోకపోతే మనం నష్టపోతాం, అందరం నష్టపోతాం. మరి ఇలా టీఆర్ఎస్ పార్టీ ఎంత ధైర్యంగా చెప్తా ఉన్నది. ఇలా టీఆర్ఎస్ పార్టీ పొందగొట్టాలంటే మనం చేసే పనులు చెప్పుకోవాలి. మరి ఇలా ఇందిరమ్మ ఇల్లు అలా ముఖాలకు ఒక ఇల్లు ఇచ్చిన పది సంవత్సరాల ఇలా మూడు వేల ఏడు వందల యాభై ఇల్లు వచ్చినాయి ప్రతి ఊరికి. మరి ఆ తెలివి ఇలా టీఆర్ఎస్ పార్టీ మీరు ఎట్లా గవర్నమెంట్ ఎందుకు చెప్తున్నానంటే ఇలా నేను కాంగ్రెస్ పార్టీకి చీమ కుట్టినా నేను హండ్రెడ్ పర్సెంట్ ఏ రాత్రైనా ఉంటా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకోవాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పార్టీని కాపాడుకోవాలి. లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఇంతకుముందు రవీంద్ర చెప్పాడు, ఏమన్నాడు, మా ఎలక్షన్లు అయిపోయి వచ్చే ఎలక్షన్లు పోయి ఈ ఎలక్షన్లు కొందరు ఎంపీటీసీ కావాలనుకుంటారు, సర్పంచ్ కావాలనుకుంటారు, జెడ్పీటీసీ కావాలనుకుంటారు, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ కావాలనుకుంటారు, జెడ్పీ చైర్మన్ కావాలనుకుంటారు. మరి వచ్చేది ఎలక్షన్లు. ఈ ఎలక్షన్ల మనం అప్రమత్తం లేకపోతే, మనం కొద్దిగా ఉన్నా కానీ ఏమన్నా తప్పు జరిగిందంటే టీఆర్ఎస్ షురు అవుతాయి. లేచిపోతుంటారు, ఇలాగే పడుకుల పాము లేచిపోతున్నట్టు లేచిపోతుంటారు. అది అవసరమా? ఇవాళ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీకి చెప్తున్నాను, నా కాన్స్టిట్యున్సీ లో వందకు వంద శాతం జెడ్పీటీసీ ఎంపీటీసీ గెలిపించుకొని తీరుతామని చెప్పి చెప్తాను. ఇది కాంగ్రెస్ పార్టీ చెప్పగా చెప్తాను. మరి అందరూ కూడా ఒప్పేసుకున్నాం, ప్రతి కార్యకర్త కూడా ఒప్పేసుకున్నాం. కాంగ్రెస్ పార్టీ లోకల్ పార్టీ ఎలక్షన్ లో వంద మంది చెప్పినట్టు గ్రామంలో కార్యకర్త స్థానం ఉంటే మనం ఎవరు ఓడగొట్టలేము. మనం ఓడగొట్టేది మనమే. అనగా మనం మనం ఓడుకోవాలి. కాంగ్రెస్ మన ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎల్లారెడ్డిలో అందరం కలిసి పనిచేసినాం, ఎక్కువ శాతం ఓట్లు తీసుకొచ్చినాం, ఎమ్మెల్సీ రిజల్ట్ తీసుకొచ్చినాం, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినాం. అదేవిధంగా పనిచేయాలి. పార్టీని సంస్థాగతంగా చేసుకుంటేనే మనం హండ్రెడ్ పర్సెంట్ లోకల్ బాడీలో కొడతాం. అన్ని వర్గాలకు ఈ కమిటీలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మా మండల అధ్యక్షులు ఉన్నారు, అబ్జర్వర్స్ ఇప్పుడు చెప్తున్నాం. మా జిల్లా అధ్యక్షులు ఉన్నారు ఇక్కడే, మా జిల్లా అధ్యక్షులు ఉన్నారు, అమ్మ మహిళా మండల అధ్యక్షులు అందరూ ఉన్నారు ఇక్కడ. ఇదంతా మా ఆ మండల పార్టీ పర్సన్స్. ప్రతి ఊర్లో గ్రామాధ్యక్షులు ఉన్నారు, ఏరియా అధ్యక్షులు, ప్రతి ఊర్లో పది మంది కార్యకర్తలు ఉన్నారు. ఎనిమిది మండలాలకు ఎనిమిది మండల అధ్యక్షులు ఉన్నారు, కాన్స్టిట్యూన్సీ అధ్యక్షులు ఉన్నారు. Thank you అమ్మా, కూర్చోండి. ఇదే విధంగా మహిళలను మనం తీసుకుని పోతే తప్పకుండా మన విజయం వాళ్ళు ఆపలేరు. ఇవాళ మహిళలకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు మనం కమిట్మెంట్ పనిచేసినాం. మీ అందరూ తెలుసు, రాహుల్ గాంధీతో నేను మాట్లాడుతూ ఉంటా. చాలాసార్లు రాహుల్ గాంధీ గారు నాకు చెప్పాడు, మనం మహిళలు ప్రోత్సహించాలి, మనం యువతను ప్రోత్సహించాలి, మహిళలు మన దగ్గర రావట్లేదు. అదేవిధంగా ఆయన చెప్పిన ఉద్దేశంతోనే నేను మా జిల్లా మహిళా అధ్యక్షులు చెప్తున్నాను, మా కాన్స్టిట్యూన్సీ మహిళా అధ్యక్షులు చెప్పి నాకు ప్రతి గ్రామంలో పది మంది మహిళా కార్యకర్తలు కాంగ్రెస్ జెండా పట్టాలి, కాంగ్రెస్ జెండా పట్టాలని చెప్పి ఆరు నెలల నుంచి అనుకున్నాం.
గ్రామంలో ఇవాళ మహిళా కార్యకర్తలు ఉన్నారు. నిజంగా అది గర్వకారణం. ఒకసారి చప్పట్లతో గట్టిగా ఈ విధంగా సంస్థాగతంగా చేసుకుంటే మన ఇవాళ నేను చెప్పేది ఒకటే, నేను ముగించే ముందు ఈ కార్యక్రమంలో పార్టీ సంస్థాగతంగా మనం డెవలప్ చేసుకోవాలి. మన అబ్జర్వర్స్ ఉన్నారు, మనకు మన కమిట్మెంట్ ఉంది, మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే మళ్ళీ కాన్స్టిట్యూన్సీ లో మీటింగ్స్ ఉంటాయి అందరూ కూడా రావాలి. ఎవరైతే పనిచేయట్లేరో పోస్టులు తీసుకున్నారో హండ్రెడ్ పర్సెంట్ ప్రక్షాళన జరగాలి. ఖాళీ పోస్టులు తీసుకొని పార్టీకి పనిచేసినట్టు యాక్టింగ్ చేస్తే పుట్ట మునిగిపోతుంది. మునుగుతా లేదా? ఒక్కసారి మునిగిందంటే టీఆర్ఎస్ పార్టీ చూస్తా ఉన్నది, కేసీఆర్ చూస్తా ఉన్నాడు, ఎప్పుడు ముఖ్యమంత్రి కాకపోతే నా కొడుకు మళ్ళీ ఎప్పుడు మినిస్టర్ కాకుండా, నా అల్లుడు మినిస్టర్ కాకుండా, మళ్ళీ నా కవిత, ఇలా కవిత కూడా మా కాంగ్రెస్ వచ్చి కామెంట్ చేసిందా, కామెంట్ చేస్తున్నారు. ఆమె కూడా కవిత కూడా మాట్లాడుతా ఉన్నది. మరి లోకల్ బాడీల సత్తా చూపించి కాంగ్రెస్ పార్టీని పునర్నిర్మాణం చేపించి మరి ప్రక్షాళన చేసి మీనాక్షి నటరాజన్ గారితో కూడా నేను చెప్పాను, పదిహేను పేజీల డాక్యుమెంట్ కూడా ఇచ్చాను నేను. మన కాంగ్రెస్ పార్టీని పునర్నిర్మించుకోవాలంటే వచ్చే ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉండాలంటే కార్యకర్త బలంగా ఉండాలని చెప్పాను. పేదోనికి పొజిషన్ కల్పించాలి, డబ్బులతో సంబంధం లేకుండా పోస్టులు మనం ఇచ్చినప్పుడు కార్యకర్తలు అవుతారని. అందుకే మా ఏఎంసీ చైర్మన్ సంఘ నాయకులు చిన్న జెండా పట్టే కార్యకర్తలు ఈ రోజు సదాశివనగర్ ఏఎంసీ చైర్మన్ గా చేసాం, చిన్న కార్యకర్తలు. ఆ విధంగా నేను చెప్పినా కనుక ఎవరు కూడా నిరాశపడద్దు. ఏ పోస్టులు రాలేదని వందకు వంద శాతం పోస్టులు వస్తాయి. ఇంకా చాలా పోస్టులు ఉన్నాయి, నిర్మాణం చేసుకుందాం. దానికి తప్పకుండా మరి ఇంకొకటి ముగించే ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఇరిగేషన్ మినిస్టర్ గారికి, ఇక్కడ ఉన్న మేమందరం కూడా.